ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత ఆత్మ వినిగ్రహ. ఇచ్చట ఆత్మనగా మనస్సు ఇంద్రియములు అని అర్థం. మనోనిగ్రహము ఇంద్రియ నిగ్రహము తప్పక సంపాదించవలెను. నిగ్రహము అని చెప్పక వినిగ్రహము అని చెప్పుటచే ఇంద్రియమనంబులను పరిపూర్ణముగా నిగ్రహించవలనని భావము. ఏలయనినా స్వల్ప నిగ్రహాదులను బలవత్తరమగు మాయ ఎప్పుడైనను పడగట్టవచ్చును. ఇంద్రియార్థేషు వైరాగ్యమనహంకార ఏవ చ జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖదోషానుదర్శనం. ఆత్మసాక్షాత్కారమునకు వైరాగ్యము చాలా అవసరము. మనస్సు శబ్దాది విషయములపైకి పరిగెడుచున్నచో ధ్యానమందు ఏకాగ్రత కుదరదు. కాబట్టి దృశ్యభోగముల నుండి మనస్సును అంతర్ముఖముగా మరలించుటకై సాధకుడు వైరాగ్యమును తప్పక ఆశ్రయించవలెను. జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖదోషానుదర్శనం. సామాన్యముగా జనులు వార్ధక్య మరణాదులందు దుఃఖమును దోషమును గాంచుదురు. కానీ జన్మ పుట్టుక ఎందు కాదు. ఎవరైనా పుట్టినసో సంబరపడుదురే కాని దుఃఖింపరు. కానీ భగవానుడు పుట్టుక ఎందును కూడా దోషమునే అనర్థమునే చూడవలనని చెప్పుచున్నారు. ఏలయననా పుట్టుక వలననే కదా తక్కిన జరావ్యాధులన్నీ ఏర్పడుచున్నవి. కావున జనన మరణ వార్ధక్యాదులందుగల దోషములను మాటిమాటికి చింతన చేయుట ముముక్షువు యొక్క పరమధర్మము. అట్లు చింతన చేసి వాని నుండి తప్పించుకొనుటకై ఆత్మజ్ఞానమును వడయుటకు యత్నింపవలెను. దర్శనము అని చెప్పక అనుదర్శనము అని చెప్పుట వలన ఆయా దోషములను మరలా మరలా విచారించుచుండవలనని, దానిచే వైరాగ్యము ముముక్షత్వము తీవ్రముగా ఏర్పడగలవని భావము. కాబట్టి ఈ సాధన ముముక్షువులకు అత్యంత ఆవశ్యకమని గుర్తెరగవలెను. జన్మ మృత్యు జరా వ్యాధి మనకి లోకములో సామాన్యముగా జనులు వార్ధక్యము మరణాదులందు దుఃఖమును గాని దోషమును గాని మనం ఎంచుకొని గాంచుతూ ఉంటూ ఉంటాం. అంటే ఎప్పుడైతే మనకి ఈ శరీరానికి వార్ధక్యం అంటే ముసలితనము వచ్చినప్పుడు, ఆ ముసలితనం వచ్చిన తర్వాత మరణం సంభవించినప్పుడు మనం ఎక్కువగా దుఃఖపడి అది పెద్ద దోషంగా బాధపడుతూ ఉంటుంటాం. అసలు వాస్తవికంగా భగవానుడు మనకి ఇక్కడ తెలియజేసే విషయం ఏమిటంటే, అసలు ఈ మరణం కన్నా కూడా ముందు పుట్టుకనేది ఏదైతే ఉన్నదో ఆ పుట్టుకే వాస్తవమైన దుఃఖింపవలసిన, పుట్టుకే దుఃఖింపవలసిన పని అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. మనమేం చేస్తూ ఉంటాము? పుట్టినప్పుడు మనం ఎంతో సంబరపడిపోతూ ఉంటాం. మాకు మగపిల్లవాడు కలిగాడు లేకపోతే ఆడపిల్లవా కలిగింది అని ఆ పిల్లల్ని చూసుకొని మనం ఎంతో సంబరపడిపోతూ ఉంటాం. కానీ భగవంతుని యొక్క దృష్టిలో పుట్టుకే ఒక దోషము. ఎందుకు ఈ పుట్టుకే దోషము అనేది మనం తెలుసుకోవాలి అనంటే, దుఃఖాన్ని మనం ఈ మరణకాలంలో దుఃఖించటం, బాధపడటం అదే పెద్ద దోషంగా భావించుతూ ఉంటాం కదా. అసలు పుట్టుక దోషం అనేది ఎందుకు మనం ఎంచుకోవాలి, ఎందుకు విచారణ చేయాలి అంటే, ఈ పుట్టుకనేది లేకపోతే ఈ జీవితకాలంలో అనేక రకాల బాధలు కానీ, అనేక రకాల వ్యాధులు కానీ, అనేక రకాల ఇబ్బందులు కానీ ఈ పుట్టుకనేది జరిగిన తర్వాతే కదా వాస్తవకంగా ఇవన్నీ మనకై తటస్థించుతూ ఉన్నవి. అందువల్ల ఈ పుట్టుకే లేకపోతే ఈ వ్యాధులు, జరా దుఃఖం అనే ఈ వ్యాధులు కానీ, ఈ మరణం కానీ, ఇవన్నీ కూడా ఏ విధంగా దేనికి తయారవుతూ ఉన్నాయి అంటే పుట్టిన ఈ శరీరానికే తయారవుతూ ఉన్నాయి. అందువల్ల మనం దుఃఖపడాల్సిన యొక్క విషయం ఎక్కడా దుఃఖపడాలి అంటే పుట్టిన వెంటనే మనం పుట్టిన దానికి దుఃఖపడాలే కానీ వాస్తవమైన పుట్టిన తర్వాత కొంతకాలం ఈ జీవితకాలం అనేది అనుభవించి కొంత కష్ట నష్టాలు మొత్తం కూడా అనుభవించినాక మరణ సమయంలో మనం దుఃఖించుతూ ఉన్నాం. అది భగవానుడి యొక్క అభిమతం కాదు. పుట్టిందంటే అది తప్పనిసరిగా మరణించుద్దనే దాని అర్థము. అది ఎన్ని రకాలుగా మనము నిలబెట్టినప్పటికీ కూడా పుట్టుకనేది జరిగిందంటే అది మరణించేదానికే అని మనం తప్పనిసరిగా ప్రతి ఒక్కరము కూడా ఈ సత్యాన్ని గుర్తుపెట్టుకొని ఉండటం ఎంతైనా అవసరం. ఎందుకు గుర్తుపెట్టుకొని ఉండాలి? పుట్టింది మరణించుద్ది కదా అని ఎందుకు గుర్తుపెట్టుకోవాలి అంటే దానివల్ల మనకు వైరాగ్యం అనేది నిరంతరము కలుగుద్దన్నమాట. ఎప్పుడైతే ఈ పుట్టిన యొక్క ఈ శరీరము మరణించుద్ది అని మనం నిరంతరం కానీ గుర్తుపెట్టుకొని ఈ జీవన ప్రయాణంలో కానీ మనం నడుస్తూ కానీ ఉన్నాము అంటే తప్పనిసరిగా మనకు ఆ గుర్తు వల్ల వైరాగ్యం అనేది, దృఢమైన వైరాగ్యం అనేది మనకే కలుగుద్ది. ఎటువంటిదా వైరాగ్యము అంటే ఏదైతే ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా నిజము, శాశ్వతము అని మన ప్రయాణము ఈ జీవితంలో ప్రతి ఒక్కరము చేస్తూ ఉంటాం కాబట్టి అందువల్ల ప్రతి నిమిషము కూడా ఇది పుట్టింది, ఇది మరణించుద్ది అనే యొక్క గుర్తుని మనం కానీ పెట్టుకొని ఈ జీవిత ప్రమాణం అనేది, జీవిత ప్రయాణం అనేది కానీ మనం చేస్తూ కానీ ఉన్నాము అంటే అప్పుడు తప్పనిసరిగా ఈ ప్రపంచ విషయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ రోజుండి రేపు లేకుండా పోయే ఏవైతే ఉన్నాయో అయ్యే ఈ ప్రపంచం యొక్క విషయాలు. అంటే ఈ దేహమే ప్రపంచం కాబట్టి, ఈ దేహమే క్షేత్రం కాబట్టి, ఈ దేహానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా అట్లా కనపడి మళ్ళీ కనపడకుండా పోయే మొత్తం ఏదైనా సరే కనపడి కనపడకుండా పోయే ఏవైతే ఉండి అయ్యి మనం నిజము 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 అనుకుంటూ ఉంటుంటాం. వాస్తవకంగా వీటిని మనం బాగుగా విచారించినట్లయితే ఏది కూడా మనకు నిజం కానే కాదు. ఎందుకు కాదు అంటే మనకు ఒక సంతోషము అనేది వచ్చుద్ది, మనకు ఇష్టమైంది వచ్చినప్పుడు. ఆ సంతోషం అనేది మనకి ఎంతసేపు నిలబడుతూ ఉన్నది? కొద్దిసేపు ఉంటుంది, మళ్ళీ తర్వాత లేకుండా పోతూ ఉంటుంది. అదేవిధంగా మనకి దుఃఖం అనేది వచ్చుద్ది, అది ఎంతసేపు ఉంటుంది? కొద్దిసేపు ఉంటుంది, మళ్ళీ లేకుండా పోతూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఒక ఆర్థిక ఇబ్బంది అనేది ఒకటి వచ్చుద్ది, అది ఎంతసేపు ఉంటుంది? తర్వాత కొంతకాలానికి కొంత సమయానికి మళ్ళీ లేకుండా మళ్ళీ ఆర్థికంలో మళ్ళీ మనం నిలదొక్కునే పరిస్థితులు వస్తూ ఉంటుంటాయి. కాబట్టి ఈ ఒక బాధాకరమైన విషయం ఏంటిదంటే మనకు ఒక రోగం అనేది తయారవుద్ది, మనకు అనారోగ్యం అనేది తయారవుద్దంటే అది ఔషధాలు మనం ఇప్పించి దాన్ని బాగు చేసుకునే పరిస్థితి వచ్చి మళ్ళీ ఆరోగ్యకరమైన విషయం వచ్చుద్ది. ఈ విధంగా మనం ఈ జీవితకాలంలో ప్రతి ఒక్కటి కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవన్నీ మనకు జరిగే నగ్న సత్యమే కదా, వీటిని ఎవరూ మనం కాదనుకోలేము. అయితే ఇక్కడ కాదనుకోవాల్సింది ఏంటిది అంటే ఇవన్నీ సర్వసమానంగా జరిగేటప్పుడు ఈ నిజము అనుకునే ఏ లంపకమైతే ఉన్నదో ఆ నిజము అనుకునే లంపకాన్ని వదులుకోవటం ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యం. ఆ నిజం అనుకునే లంపకాన్ని వదులుకోవాలి అంటే ఇది ఎప్పుడూ కూడా అశాశ్వతమైనది అన్న విషయాన్ని మరవకుండా ఉండటమే ఇక్కడ వాస్తవమైన ఇది నిజం కాదు అని మనం దాన్ని వైరాగ్య భావనతోటి మనం చూడగలుగుతాము. అప్పుడే మనకి ఈ లంపకం వదిలిపోతూ ఉంటుందన్నమాట. మరి అటువంటి వైరాగ్యం మనకు తయారైతే ఈ లేకనే ఉండట్టు కనపడే ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ శరీరానికి సంబంధించినవి కాబట్టి ఈ శరీరం ఈ రోజుండి రేపు లేకుండా పోతూ ఉంటుంది. ఈ శరీరంతో కూడుకున్న ఆలోచనలు కానీ కర్మలు కానీ సమస్తం మొత్తం ఏదైతే పేరు ప్రఖ్యాతలు గొప్పలు ఆర్థికం అనార్థికం లేవిడి ఈ రోగబాధలో ఈ మొత్తం కూడా ఈ రోజుండి రేపు లేకుండా పోయాయి. ఈ కాలంలో తయారయ్యి ఈ కాలంలోనే ఈ కలిసిపోతూ ఉన్నాయి. అసలు వాస్తవమైనది నిజం కాదు, ఇది అశాశ్వతము, ఇది ఎప్పుడు కూడా ఎట్లా కనపడి ఎట్లా కనపడకుండా పోయే ఒక మాయ ఇదంతా కూడా. ఈ మాయ అనే చక్రంలో మనం తిరుగుతూ ఉన్నాము అని ఎవరమైతే మనం దృఢంగా ఇటువంటి విషయాన్ని దృఢంగా తెలుసుకొని ఇది మాయా అని దృఢంగా నిలబడగలుగుతామో ఏ రోజుకైనా ఇది అశాశ్వతమైంది శరీరం అని మనకి ఎప్పుడైతే దృఢత్వం ఏర్పడుద్దో అప్పుడు ఇక దీని మీద మనకి దీనికి సంబంధించిన విషయాల మీద, దీనికి సంబంధించిన యొక్క విధానం మీద మనకు వైరాగ్యం అనేది తయారవుద్ది. ఈ వైరాగ్యం అంటే ఇష్టత అనేది దీని మీద మన లేకుండా పోతుంది. వైరాగ్యం అంటే ఎటో మనకు అనేక రకాల అపోహలు ఉంటాయి. వైరాగ్యం అంటే మన ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు, కుటుంబం మొత్తం కూడా వదిలేసి అడవులకో పోయి ఏ సన్యాసం పుచ్చుకోవటమనో లేదా అక్కడ ఉండి తపస్సు చేసుకోవటమనో మనకు అనేక రకాల అపోహలు ఈ ప్రపంచంలో మన పూర్వీకులు చేసిన కొన్ని కొన్ని చెప్పినవి కానీ విన్నవి కానీ మన అపోహలు ఎన్నో ఉంటాయి. వైరాగ్యము అంటే వాస్తవమైన తత్వము ఏది, అవాస్తవమైన తత్వము ఏది, అంటే అబద్ధం అంటే ఏంటిది, నిజమంటే ఏంటిది, ఈ రెండింటి యొక్క విచక్షణని సంపూర్తిగా తెలుసుకొని తత్వం వైపు, శాశ్వతమైన సత్యం వైపు ప్రయాణం చేయటమే ఇక్కడ వైరాగ్యము. అసత్యాన్ని అసత్యమని తనకు తానుగా తెలుసుకొని ఇక్కడ అసత్యం వైపు మొగ్గు చూపెట్టకుండా అసత్యము నిజము అని నమ్మి దానితోటే మన జీవిత ప్రయాణం అనేది చెయ్యకుండా శాశ్వతమైన వస్తువు ఈ అసత్యానికి శాశ్వతమైన వస్తువు ఏదో అని ఆ శాశ్వతమైన వస్తువు కోసం మనం ప్రయాణం చేసే విధానం ఏదైతే ఉన్నదో అదే వాస్తవమైన వైరాగ్యము. వైరాగ్యము అంటే తను అబద్ధాన్ని నిజం అనుకొని ప్రయాణం చేసేది ఏదైతే ఉందో ఆ నిజం, మనం అబద్ధాన్ని నిజం అనుకున్నాం కాబట్టి అది నిజం కాదు, అది అబద్ధము అని నిశ్చయించుకొని శాశ్వతమైన వస్తువు, నిజమైన వస్తువు ఏదైతే ఉందో ఆ నిజమైన వస్తువు కోసం ప్రయాణం చేసే యొక్క మార్గమే ఇక్కడ వాస్తవమైన వైరాగ్యము. అయితే అటువంటి వైరాగ్యము అంటూ లేకపోతే మన వాస్తవమైన భగవంతుని యొక్క తత్వాన్ని పట్టుకునేదానికి, భగవంతుని యొక్క తత్వంగా మారిపోయేదానికి ఎటువంటి మార్గము రెండవది లేనే లేదు. ఎందుకు మన ఆలోచన కానీ మన భావన కానీ నిరంతరం అసత్యం వైపే ప్రయాణం చేస్తూ ఉన్నాం కదా. మరి అసత్యం వైపే మనం ప్రయాణం చేసేటప్పుడు సత్యాన్ని తెలుసుకునేదానికి ఏ విధంగా మనకి కాలం కానీ సమయం ఏ తీరుగా సమకూరుద్ది? మనకు సమకూరాలి అని అంటే తప్పనిసరిగా అసత్యాన్ని అసత్యంగా చూసే యొక్క జ్ఞానం మనకి తప్పనిసరిగా కలిగితే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా సత్యం వైపు మనం ప్రయాణం చేయలేము. దానికే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసింది ఏంటిదంటే, మనకు మరణ సమయంలో పెద్ద మరణం అనేది పెద్ద దోషము అని అనుకుంటూ ఉంటాము. మరణించితే అనేక రకాలుగా దుఃఖపడిపోతుంటాం, బాధపడిపోతుంటాం. ఆ రకంగా చేశాడు, ఈ రకంగా చేశాడు, మమ్మల్ని ఏ తీరుగానో చూశాడు, ఎంతో పోషించాడు, అనేక రకాలుగా తను చేసిన కార్యకలాపాలు మొత్తాన్ని కూడా వర్ణించుకుంటూ ఎంతో బాధపడి ఎంతో దుఃఖపడిపోతూ ఉంటాము. కానీ వాస్తవికంగా దుఃఖపడాల్సిన విషయం ఏమిటంటే మన పుట్టుకతోటే దుఃఖపడాలి. ఎందుకు పుట్టుకతోటే దుఃఖపడాలి అంటే, పుట్టటంతో మనం సంతోషం అనేది ఏదైతే ఉందో ఆ సంతోషాన్ని వదిలి దుఃఖాన్ని ఎందుకు అక్కడ దుఃఖపడాలి అంటే, ఈడు నాయన ఈ భూమి మీదకి ఈ శరీరాన్ని ధరించుకొని ఈ జీవుడు వచ్చాడు, ఎన్నెన్ని అవస్థలు పడాలో ఇక్కడ ఈ పుట్టినాక ఈ మరణం లోపు ఎన్నెన్ని ఈ రోగబాధలు కానీ, ఈ కష్ట నష్టాలు కానీ, ఈ సుఖదుఖాలు కానీ, అనేక రకాల సమస్యలతోటి నానామైన ఇబ్బందులు పడాలి కదా. ఈ పుట్టుక అనేది ఒక మరణం కంటే ఇంకా బాధకరమైందని ఆ విధంగా వాస్తవమైన సత్యాన్ని మనం విచారణ చేసి పుట్టుకతోడనే మనం దుఃఖం పడాలి కానీ వాస్తవమైన మరణం అప్పుడు కాదు దుఃఖపడాల్సింది అని మనకు భగవానుడు ఇక్కడ తేటతెల్లంగా తెలియజేస్తున్నారు. అంటే దీన్ని బట్టి భగవంతుని యొక్క తత్వానికి మనం చేసే ప్రయాణానికి ఈ రెండింటి యొక్క వ్యత్యాసము ఏ విధంగా ఉందంటే పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నది అన్నమాట. పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నది అన్నది అది ఏ విధంగా అర్థమవుద్ది అంటే, మనం ఎవరికి వాళ్ళమే ఈ సత్యాన్ని విచారణ చేసుకుంటే చాలు, ఇది సత్యమా అసత్యమా అని విచారణ చేసుకుంటే మనకి సత్యం అంటే ఏంటిది, అసత్యం అంటే ఏంటిదే మనకు తేలిపోద్ది. అయితే మనం జీవన విధానం దేన్ని అసత్యాన్ని పట్టుకొని సత్యమని నమ్మి ప్రయాణం చేస్తూ ఉన్నామా, లేక అసత్యాన్ని అసత్యంగానే చూసుకుంటూ వాస్తవమైన సత్యస్వరూపమే తానయ్యి మనం ప్రయాణం చేస్తూ ఉన్నామా? ఈ రెండింటి యొక్క విచారణ కానీ మనం కానీ సరిపినట్లయితే మనకే అర్థమైపోద్ది. వాస్తవమైన ధర్మ మార్గం, సత్య మార్గం ఏ దేశమో ఏ గ్రంథమో ఏ పుస్తకాల్లో వెతకాల్సిన పని లేదు. మన జీవన ప్రమాణమే మనకు సత్యాన్ని గోచరించేటట్లు చేస్తూ ఉంటుంది, అసత్యాన్ని కూడా గోచరించేటట్లు చేస్తూ ఉంటుంది. అందువల్ల అసత్యాన్ని గోచరించేదాన్ని అసత్యంగా వదిలేసి సత్యంగా నిలబడే యొక్క స్వరూపాన్ని సత్యంగా నిలబడి ఈ శరీరం ఉన్నంతసేపు ఇది ఒక నాటకంగా ఎవరమైతే మనం చూడగలుగుతామో ఈ నాటకం అనే పాత్రని, ఆ నాటకాన్ని మనం పూర్తయిన వెంటనే ఎమ్మటే ఆ పాత్ర యొక్క ఏ విధంగా అది నటించాలో మనం ఒక పాత్ర ఒక వేషం వేసి ఆ విధంగా నటించి ఆ వేషం తీసేసి ఏ తీరుగా అయితే మనం దీన్ని ఆ పాత్ర వదిలేసి మళ్ళీ సహజ జీవనానికి మన స్వరూపంగా మనం మారిపోతూ ఉంటామో, అట్లానే ఈ దేహం అనే పాత్ర ఒక నాటకానికి వచ్చింది. ఈ దేహం అనే పుట్టుకనేది ఇక్కడ ఒక నాటకానికి ఇక్కడ వచ్చింది. ఏందా నాటకం అంటే మనం పుట్టింది లగాయతూ మనం మరణించే మటుకి ఏమేమి చెయ్యాలో, ఏమేమి అనుభవించాలో, ఏమేమి ప్రతి ఒక్కటి కూడా మనం పుట్టుకతోటి తీసుకొని రావటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ తీసుకొచ్చిన యొక్క ప్రతి ఒక్కటి కూడా ఆ పుట్టుకతోటి తీసుకొచ్చుకుని ఒక్కొక్కటి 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 మన రోజువారీ దినచర్యలో అది మొత్తం అనుభవించుకుంటూ వచ్చి చివరికి వచ్చిన పని ఎప్పుడైతే పూర్తయిపోద్దో అప్పుడు ఇక ఈ శరీరాన్ని వదలటం సరిపోద్ది. అప్పుడు ఈ నాటకాన్ని సంపూర్తిగా అయిపోవటం జరుగుద్ది. ఇది మన యొక్క జీవిత చరిత్ర. ఇదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తుంది. అర్జునుడి నెపమున మన లోక మొత్తానికి కూడా, మానవ జాతి మొత్తానికి కూడా తెలియజేసేది ఏంటిది అంటే, భగవంతుడు వాస్తవమైన సత్యస్వరూపం ఎప్పటికీ ఉండేదయ్యా. నువ్వు సత్యానివే కానీ అసత్యాన్ని సత్యాన్ని అనుకొని బతుకుతూ ఉన్నావు. కాబట్టి అసత్యాన్ని అసత్యంగా వదిలేసి సత్యంగా నువ్వు జీవించు ఉండా 4 రోజులు అని మనకు తెలియజేసే బోధ ఈ భగవద్గీత. ఓం తత్.